హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. శ్రావణం శుక్రవారం శుభాకాంక్షలు అండి. శుక్రవారం నోము చేసుకుంటున్నారండి వ్రతం. అందరూ హ్యాపీగా ఉండాలి. రేపు 88 పోర్టల్ కూడా స్టార్ట్ అవుతుందండి. ఎనిమిదో నెల 8వ తారీఖు మీరు అనుకున్న ఏవైనా మీరు అనుకుంటే అవి జరిగి తీరుతాయండి. మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. మేనిఫెస్టేషన్ చేసుకొని వదిలేసేయండి. అవుతుందా అవదా అనేది అనుకోకుండా పాజిటివ్గా ఉండండి. మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తారో అవి తప్పకుండా జరిగి తీరుతాయి. కన్ఫ్యూజన్ ఉండొద్దు. మీకు కన్ఫ్యూజను ఉండి అవుతుందా లేదా అనుకున్నారంటే యూనివర్స్కి కూడా కన్ఫ్యూజన్ వస్తుంది. మీరే నేను అనుకున్నది కంపల్సరీ అవుతుంది, యూనివర్స్ నాకు తోడుగా ఉన్నారు, ఆ ఆలోచనతో మీరు అనుకుంటే మీరు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. అంత పవర్ఫుల్ డే రేపు ఉదయం 8:08కి 8:08 అలా చేసుకోండి మేనిఫెస్టేషన్. లేదంటే రేపు సాయంత్రం 8:08కి చేసుకోండి. ఆ టైంలో మంచి పవర్ఫుల్గా ఉంటుంది. మేనిఫెస్టేషన్ చేసుకొని వదిలేసేయండి అమ్మా. దాన్ని పట్టుకొని అవుతుందా లేదా అనేది మాత్రం అనుకోకండి, కన్ఫ్యూషన్ చేయకండి యూనివర్స్ని. నమ్మకంతో చేసుకోండి. ఈ రీడింగు పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, ఆడవారు, మగవారు అందరు చూడవచ్చండి. లవర్సు కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకున్నారమ్మా. ప్రతిరోజు అనుకోండి. అలా అనుకుంటే వారి ఎనర్జీ కార్డ్స్కి అందుతాయి అన్నమాట.
కార్డ్స్ తీసుకొని రీడింగ్లోకి వెళ్దామండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్పి చెప్తున్నారండి, చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటే మీరు అనుకున్నవన్నీ జరుగుతాయమ్మా, ఆడవారు కానీ మగవారు కానీ. మీకు కాన్ పాయింట్స్ తీసుకోకండి, తీసుకొని బాధపడొద్దు. మొన్న ఒక పర్సన్ పెట్టారు, పాపం చాలా బాధపడుతున్నారు, వారి లైఫ్ మొత్తం అయిపోయింది అని పెట్టారు. అలా ఎందుకు అనుకుంటున్నారు? మీ కాన్ పాయింట్స్ వదిలేసేయండి. మీరు అలాంటి పనులు చేయనప్పుడు మీరు ఎందుకు బాధపడాలి? అవునా? చేసిన వారు ఉంటారు. మాకు ఏ కార్డ్స్ వస్తే ఆ కార్డ్స్ మేము చెప్పాల్సి వస్తుందన్నమాట. మీ ఎనర్జీ ఇది ఎంతోమంది చూస్తూ ఉంటారు కదా, వారి ఎనర్జీలో మీ ఎనర్జీ కలిసి ఉండకపోవచ్చు. హ్యాపీగా ఉండండి, మీరు స్ట్రాంగ్గా తయారవ్వండి. మీరు మిమ్మల్ని కాదనుకున్న వారే మీ దగ్గరకు వస్తారు. ఎప్పుడైతే మనం ఎవరైనా తప్పు మనం చేశాము అనేది మనకు అనిపించింది అనుకోండి, దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనుషులం కదా, ఎవరైనా తెలియక మిస్టేక్స్ చేసి ఉంటే మారచ్చు, మారి అది మరలా జరగకుండా చూసుకోవచ్చు అన్నమాట. దాని గురించి ఎక్కువ సఫర్ అవ్వకుండా, కాకపోతే ఏదైనా సమస్యలు వచ్చినాయి అనుకోండి, ఎలా సాల్వ్ చేసుకోవాలనేది చూసుకోండి, ఇబ్బంది పడకుండా. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది, దానికి భయపడకూడదు. జీవితమే అయిపోయిందని బాధపడకూడదు.
ఏదైనా మనకు ఒక సమస్య వచ్చిందంటే అది మనకు ఒక పాఠం నేర్పుతుందన్నమాట. ఆ పాఠం నుంచి మనం నేర్చుకొని ఇంక ముందు అలాంటివి జరగకుండా చూసుకోవటమే జీవితం. జీవితం చాలా చిన్నదండి, చాలా సంతోషంగా గడపాలి. ఉన్న కొంచెం సమయాన్ని మీరు ఈ విధంగా బాధపడుతూ ఉంటే ఏముంటుంది? అందువల్ల మీరు అందరూ హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా తయారవ్వండి, మీలో మార్పులు తెచ్చుకోండి, లైఫ్ని మంచిగా లీడ్ చేసుకోండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, మీరు ఒకటే తనకి గుర్తుకొస్తున్నారు. ఎందుకు గుర్తుకొస్తున్నారు, ఎందుకు నాకు ఈ విధమైన ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి తను అనుకుంటున్నారన్నమాట. మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరకు వచ్చి తన ఏం జరిగినాయి ఏంటి ఆ సిచ్యువేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి. ఆలోచనలన్నీ తన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, కానీ స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, తనకి ధైర్యం లేదనమాట. మీ దగ్గరికి వచ్చి అవన్నీ మాట్లాడితే మీరేం మాట్లాడతారో, మీరు యాక్సెప్ట్ చేస్తారో, తన్ని ఇబ్బంది పెడతారో, ఆ ఫీలింగ్స్తో తను ఈ ఆలోచనలోనే ఉండిపోతున్నారు. చాలా ప్యాషన్ ఉందండి మీ పైన. ఆ ఇన్నర్ స్ట్రెంగ్త్ కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలని తను ట్రై చేస్తున్నారు. తనేంటో తను తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకుంటానే ఉన్నారు తను. రోజులు గడుస్తున్నాయి, తనేంటో తను ఇంకా తెలుసుకోవాలని ఫీల్ అవుతున్నారు. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, మీరు వస్తారేమో. ఇంతకుముందు ఏంటంటే మీరు తనకు అన్నీ అందించారండి. తను ఎంత చీ అన్నా చా అన్నా మీరు మంచిగా ప్రేమగా చూసుకున్నారు, వారికి కావాల్సినవన్నీ అందించారు. అలానే అనుకున్నారు తను. ఏం చేసినా తిను పడి ఉంటుంది, పని పడి ఉంటారు. ఆడవారైనా మగవారైనా మీ జెండర్ని బట్టి తీసుకోండి అనుకొని వారు అలా బిహేవ్ చేశారు. మీరు విసిగిపోయారు. ఆ విధంగా ఇక మీకు విరక్తి కలిగిందన్నమాట.
మీరు బయటకు వచ్చేసారు. ఇప్పుడు తను స్టాండ్ తీసుకోలేరు, మీ దగ్గరికి రాలేరు. మీరు వస్తారేమో తనేమనుకున్నారు, మీరు డిప్రెషన్లో వెళ్ళిపోయి తనే మీ దగ్గరకు వారి దగ్గరికి వెళ్ళి బతిలాడుకుంటారు అనుకున్నారు. కానీ మీరు మారారు. ఇప్పుడు మీలో మార్పు వచ్చింది. ఇప్పుడు తను తను మార్చుకోవాలి, తన బిహేవియర్, తనలో ఉన్న ఆ బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవాలని చూస్తున్నారు. వస్తే హ్యాపీగా ఉందాం, లేదంటే నేను ఆ బిహేవియర్ పడలేనని మీరు కూర్చొని ఉన్నారన్నమాట. Life without you is hopeless. మీరు లేని జీవితం చాలా చీకటిమయంగా ఉంది, మీరుంటే తన జీవితం వెలుగులో ఉండేది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. సడన్గా టవర్ సిచ్యువేషన్ వచ్చి మీ జీవితంలో కేయోస్ వచ్చినాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ తను అర్థం చేసుకొని ఈ బాధల నుండి రిలీజ్ అవ్వాలి, మీ దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీరు తను చేసిన గడబిడకి మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఎలా భరించగలిగారు అని చెప్పి తను అంటున్నారు. కానీ తనకి మీతో కమ్యూనికేషన్ చేయాలని ఉందండి. ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉంది, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, మీతో ట్రావెల్ చేయాలని కూడా ఉంది తనకి. తను ఆలోచించుకుంటే తను చేసినవన్నీ తనకు ఇప్పుడు తెలుస్తున్నాయి. మిస్టేక్ అంతా తన వైపు ఉందనేది తనకు అర్థమవుతుంది. ఇదంతా తన్ని చాలా హర్ట్ చేస్తుందంట, బాధ పెడుతుందంట, ఛాలెంజ్గా ఉందంట తనకి. తను తను కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి, మీ రిలేషన్షిప్లో ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో వాటిని మరలా రాకుండా చూసుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తను చాలా బాధపడుతున్నారు. తనకి ఈ జరిగిన ఈ పరిణామాలన్నీ తనకి చాలా బాధ కలిగిస్తున్నాయి. తనకేం మీపై ప్యాషన్ ఎక్కువ ఉంది, మీకు జస్టిస్ ఇవ్వాలి, మీతో క్లారిటీగా అన్నీ మాట్లాడాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. బ్యాలెన్స్ చేయాలి మీ రిలేషన్షిప్ని.
ఏదైతే మీ మధ్య ఉన్న సమస్యలు ఉన్నాయో వాటిని పక్కకు పెట్టాలి, మీకు ప్రొటెక్షన్ ఇవ్వాలి అని ఫీల్ అవుతున్నారండి. ఎప్పటికి చేంజ్ అవుతుంది ఇవన్నీ, ఎప్పుడు జరుగుతాయి? తనేమో డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, మీరు యాక్షన్ తీసుకుంటే మీరేం చేస్తారో, మీరు పాజిటివ్గా ఉంటారో నెగిటివ్గా ఉంటారో, ఈ విధంగా తన మైండ్ అంతా రకరకాల ఆలోచనలు అండి. కానీ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు, మీరే రావాలి, మీరే తనతో వచ్చి తనతో రిలేషన్ కంటిన్యూ చేయాలని తను ఫీల్ అవుతున్నారు. ఇక నుంచి క్లారిటీగా ఉంటాను, మీతో ఉంటాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కాన్ఫిడెన్స్ తెచ్చుకొని మీతో చెప్పాల్సినవన్నీ చెప్పాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తన క్రియేటివిటీని పెంచుకోవాలి, తనలో ఏదైతే ఆర్థికంగా కూడా తను ముందుకు వెళ్ళాలని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను రాత్రులు చాలా ఏడుస్తున్నారంటండి, చాలా ఏడుస్తున్నారు, నేను చాలా బాధపడుతున్నానని చెప్పి చెప్తున్నారు. మనసు తనకి మిమ్మల్ని చూస్తుంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు. మీరు మీ కెరియర్లో ముందుకు వెళ్తున్నారు, మీ నర్చరింగ్ కేరింగ్ మిస్ అవుతున్నారు తను. మీరు ఎంత చక్కగా ఫ్యామిలీని లీడ్ చేశారో అవన్నీ తలుచుకుంటున్నారు. మీరున్నప్పుడు మీ ఫ్యామిలీ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఏమి మిస్ అవుతున్నారు, మీరున్నప్పుడు తను నిలుపుకోలేకపోయాను అనుకుంటున్నారు. మిమ్మల్ని ఏ విధంగా తోలనాడారు కదా, అవన్నీ నేను చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి తను అనుకుంటున్నారు. కొంతమందిని అవమానించారు, అలా అవమానించి ఉండాల్సింది కాదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. కొంతమంది నిందలు వేశారు, ఆ నిందలు ఆ విధంగా వేసి ఉండాల్సింది కాదు, లేకుంటే ఇలా జరిగేది కాదు అని తను ఫీల్ అవుతున్నారు.
తన లైఫ్ అంతా మెస్అప్ అయింది అని అంటున్నారు. మీరు ఎప్పుడైతే తనకి ఆఫర్ ఇచ్చారో తను యాక్సెప్ట్ చేయలేదు. మీరు ఈ టవర్ సిచ్యువేషన్ రాకముందు తను ఎంత నిందించినా, ఎంత అవమానించినా, అపనిందలు వేసినా మీరు తన్ని అర్థించారన్నమాట. మన రిలేషన్ మంచిగా ఉండాలి, మన పిల్లలు బాగుండాలి, ఇది ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పి మీరు తన్ని అర్థించారు. కానీ తను మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. అది ఇప్పుడు తనకు కష్టం అనిపిస్తుందంట. తన జీవితం అంతా తారుమారైందని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. You are too nice, I don't deserve your kindness. మీరు చాలా మంచివారు, చాలా దయగలవారు, మీకు తను సరిపోను అని చెప్పి తను అనుకుంటున్నారు. తను ప్రోగ్రెస్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్నారు. తన కెరీర్ ముందుకు తీసుకెళ్లాలని తను చూస్తున్నారు. కానీ ఏ చేసినా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. చాలా బాధపడుతున్నారు. ఇదిగోండి పెయిన్ఫుల్ మెమరీస్ చూడండి, చూసారా? పెయిన్ఫుల్ మెమరీస్. మీరున్నప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండింది. మీరు అంతకంటే ఎక్కువే చూసుకున్నారు. మీరు ఇచ్చే పొజిషన్లో ఉన్నారు, కానీ ఎప్పుడు ఏనాడు నాకు ఇది కావాలి అని అడిగింది లేదు. అలా చూసుకున్నారు, అలా చేశారు. కానీ దానికి విలువ ఇవ్వాల తను. ఇప్పుడు ఆ విలువ ఇప్పుడు తెలుస్తుంది తనకి దూరమైనప్పుడు. సారీ, తను థర్డ్ పర్సన్ని ఎంచుకున్నప్పుడు మీరు కదా హర్ట్ అవ్వాల్సింది, హర్ట్ అయ్యానని చెప్తున్నారు. తను థర్డ్ పర్సన్ దగ్గరికి ఎంచుకుంది తను. మీ నుంచి హర్ట్ అయ్యానంటే మరి మీ పరిస్థితి ఏంటి? ఇదండి సిచ్యువేషన్, మీ పర్సన్ ఫీలింగ్స్. ఇప్పుడు అసలు మీ బ్లాకేజెస్ ఏంటి మీ రిలేషన్లో చూద్దామండి. మీ రిలేషన్లో బ్లాకేజెస్ ఏంటో చూద్దాము.
చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క రిలేషన్లో బ్లాకేజెస్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి చూపించండి యూనివర్స్. ఎప్పుడైనా మన పొరుగింటి పుల్లకూర రుచి అంటారు చూడండి సామెత. మన ఇంట్లో చేసుకున్నది రుచి ఉండదంట, పొరుగింటిది రుచిగా ఉంటుంది అని చెప్పి పెద్దలు సామెత చెప్తారు. అలానే మనిషి దగ్గర ఉన్నప్పుడు వారి విలువ తెలియదండి, దూరం అయినప్పుడే విలువ అర్థమవుతుంది. కానీ అర్థం చేసుకొని ఇప్పుడు సమస్య వచ్చింది, అన్నీ అర్థమవుతున్నాయి, వచ్చి రిలేషన్షిప్ ఏంటి ఇక ముందు అలా జరగదని చూసుకోవాలి కదా. చూసుకొని మంచిగా మీతో కలిసి హ్యాపీగా రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి కదా. బాధపడుతూ కూర్చుంటున్నారు, ప్రతిరోజు తలుచుకుంటున్నారు, ఉపయోగం ఏముంది? Hiding feelings. You feel to one you love to see how they feel in return. వారి ఫీలింగ్స్, మీరు మీ ఫీలింగ్స్ని దాచిపెట్టుకుంటున్నారు. మీ మనసు వాళ్ళతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది, కానీ వారి మనసులో ఏముందో మీరు తెలుసుకోవాలి. అందుకని మీ భావాలను దాచిపెడుతున్నారు. అలా దాచిపెడితే మీ భావాలు వారికి అర్థం అవ్వవు కదా. మీరు స్పష్టంగా చెప్పగలిగితే అవతల వారు మీకు కూడా స్పష్టంగా చెప్తారు అని చెప్తున్నారండి. మీ కెరీర్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి చూద్దామండి. ఎప్పుడైతే రిలేషన్షిప్లో మనమేమనుకుంటుంది ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి స్పష్టంగా చెప్పగలిగితే అబద్ధాలు రావండి, అపార్థాలు రావు. ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉండి ఏమనుకున్నా ఒకరికొకరు వ్యక్తపరచుకోవాలి.
ఒకే రిలేషన్లో ఉంటున్నారు, కానీ ఒకే ఇంట్లో ఉంటున్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. మీ భావాలేంటో తనకి చెప్పలేకపోతున్నారు, అవతల వారు మీరేమనుకుంటున్నారో వారికి తెలియట్లేదు. ఈ విధంగా గడుస్తుంది మీ లైఫ్. మీరేమనుకుంటున్నారో వారికి చెప్పగలగాలి, వారేమనుకుంటున్నారో మీరు తెలుసుకోవాలి. అప్పుడు హ్యాపీగా ఉంటుంది. Guidance. The angels and spirit guides are watching over you. They are working behind the scenes to clear the way for your opportunities. Stay optimistic. Angels, దేవదూతలు, మీ స్పిరిట్ గైడ్స్ మిమ్మల్ని చూస్తున్నారంట, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారంట. మీకు మంచి మంచి అవకాశాలు దొరకాలని వాళ్ళు మీ వెనకాల పనిచేస్తున్నారంట. మీరు ధైర్యంగా ఉండాలి, నమ్మకంగా ముందుకు సాగాలి అని చెప్తున్నారండి. చూడండి, మీ స్పిరిట్ అండ్ మీ దేవదూతలను, మీ పితృదేవతలు మీ వెనక హార్డ్ వర్క్ చేస్తున్నారు మిమ్మల్ని ముందుకు పంపించాలని, మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలని, గ్రోత్ ఉండాలని. మీ లైఫ్ సిచ్యువేషన్లో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దామండి. యూనివర్స్ ప్లీజ్ మా వ్యూవర్స్కి వాళ్ళ లైఫ్లో ఎలాంటి క్లారిఫికేషన్ రావాలి. Gate of opportunities. Pass through the gate of opportunities where in new paths in with boundless potential. ఈ కార్డు మనకేం చెప్తుందంటే, అవకాశాలు వస్తున్నాయంట మీకు, మీకోసం కొత్త కొత్త మార్గాలు సిద్ధంగా ఉన్నాయి అని చెప్తున్నారు. వాటిని వినియోగించుకోవడానికి ప్రతి క్షణం మీరు వాటితో అన్నీ విశ్లేషించుకుంటూ మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తున్నారండి.
ఓవరాల్గా ఈ మూడు కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, మీ మనసు లోపల దాచుకొని ఏవైతే అనుకుంటున్నారో మీ ప్రేమ విషయం మీ పర్సన్కి వ్యక్తపరచండి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఒంటరిగా లేరు. మీకు angels and spirits, spirit guides మీ వెనకాలే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అవకాశాలు మీ ఎదుటే ఉన్నాయి. మీరు ధైర్యంగా అడుగు వేస్తే మీ ప్రయాణం ముందుకు వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు. అవకాశాలు మీ ఎదురుగానే ఉన్నాయంట. మీరు అడుగు వేస్తే మీరు ముందుకు వెళ్ళగలరు అని చెప్తున్నారు. ప్రతి క్షణం విలువైంది కనుక మీరు దాన్ని అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు మీ పర్సన్ ఎన్ని రోజులకు వస్తారు? వారిలో మార్పు వచ్చింది, వారి మార్పు కనిపిస్తుంది, కానీ ఎప్పుడు జరుగుతుంది అనేది చూద్దామండి. ఏ రోజు ఆ రోజు వరకే పనిచేస్తుంది అన్నమాట. వారికి మీ పట్ల అట్రాక్షన్ ఎక్కువగా కనిపిస్తుంది, వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం ఎప్పటిలోపు వస్తారు. కానీ ఇది అందరికీ జరగదండి, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే వారి వారి తప్పులు తెలుసుకొని ఇక ముందు జరగకుండా ముందుకు వెళ్ళాలని వాళ్ళు ఒక ముందడుగు వేస్తారో వారి వారి విషయంలోనే జరుగుతాయి ఇవి. ఇంకొకటి, ఏడుస్తూ బాధపడుతూ ఉన్న వారి విషయంలో ఇవి జరగవు. స్ట్రాంగ్గా అయిన వారి విషయంలోనే జరుగుతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. Long time need patient. చాలా స్లో మూమెంట్ అండి. తను బాధపడటమే తప్ప డెసిషన్ తీసుకొని ముందుకు వచ్చేది కనిపించట్ల. లాంగ్ టైం నీడ్ పేషెన్స్ అంటున్నారు, కానీ తనలో మీ పట్ల అట్రాక్షన్ అయితే ఉంది. చూద్దాం, ఆ యూనివర్స్ వారి మనసు మార్చాలని కోరుకుంటూ ఇంతటితో వీడియో ముగిస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.